నాలుగు అబద్ధాలు ఆడితే తెల్లారి బావ ఆరు అబద్ధాలు ఆడతాడు. బావ ఆరు అబద్ధాలు ఆడిందని చెప్పి బామ్మర్ది 10 అబద్ధాలు ఆడుతా ఉన్నాడు. రోజు ఇద్దరు అబద్ధాలలో పోటీ పెట్టుకొని పోటీ పడి ఇవాళ రాష్ట్ర రైతాంగాన్ని కన్ఫ్యూజ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. వాళ్ళు చెప్పి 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 దాన్ని నిజమైన విధంగా చేసేటువంటి ప్రయత్నాన్ని ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డ 2023 డిసెంబర్ 2009, మరి దానికన్నా ముందు ఒక 8-10 మాసాల ముందు రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో వరంగల్ రైతు డిక్లరేషన్లో మరి రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఆ రోజు తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి మీరు మాకు అవకాశం ఇవ్వండి, గతంలోనైతే ఏ రకంగానైతే రైతు రుణమాఫీ చేసినామో మళ్ళీ ఆ రకంగా రైతు రుణమాఫీ చేసి తెలంగాణ రాష్ట్ర రైతాంగ రుణం తీర్చుకుంటామని చెప్పి ఆనాడు మాట ఇచ్చి, మరి ఇచ్చిన మాట ప్రకారంగా రైతులకు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేయాలని చెప్పి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక కృతనిశ్చయంతో, ఒక పట్టుదలతో, ఒక మొండిగా మరి గత ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అప్పులమయం చేసి, అప్పుల రాష్ట్రంగా చేసి, మరి దాదాపు 6.5-7 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి ఇవాళ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి మరి ఇటువంటి రాష్ట్రంలో ఇంత ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా రైతులకు మాట ఇచ్చినాం. మరి మాట ఇచ్చి మడమ తిప్పద్దు, మాట తప్పద్దు అనేటువంటి ఒకే ఒక లక్ష్యంతో ఇవాళ రైతులు రుణమాఫీ చేస్తూ ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవాళ 2 లక్షల వరకు ఆగస్టు 15 నాడు మరి 2 లక్షల వరకు రైతులకు రైతు రుణమాఫీ చేయడం జరిగింది. మరి ఇవాళ దానికి పాపం బీఆర్ఎస్ పార్టీ నాయకులు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. 14లో ఆనాడు చెప్పింది టీఆర్ఎస్ పార్టీ, అప్పుడు నాడు టీఆర్ఎస్ పార్టీ చెప్పింది రేపు మా ప్రభుత్వం వస్తే ఏకకాలంలో రైతులకు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి, కానీ చేయలేదు. మీరు చేయకపోను 4 విడతల రైతు రుణమాఫీ చేశారు. 4 విడతల రైతు రుణమాఫీ చేసి వాళ్ళు ఒక చిన్న పదంతో ఏదైతే ఎప్పుడు కూడా రైతు రుణం బ్లాక్ లిస్ట్ పడద్దంటే దానికి సంబంధించి ఎప్పటికప్పుడు రెన్యువల్ కావాలి. 6 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి, సంవత్సరం లోపు రెన్యువల్ కావాలి. వాళ్ళు ఏంటంటే రెన్యువల్ చేసిండ్రు, కానీ రెన్యువల్ చేసినాక కూడా ఒక వర్డ్ తప్పేటి ఆ నివేదిక పంపడంతో అక్కడేంది ఆ రెన్యువల్ కానట్టు ఉంది. దాంతో ఇండియన్ బ్యాంకులు ఆగినాయి. దాదాపు 3,916 మంది రైతులకు మన జిల్లా పెద్దపల్లి జిల్లాల పెద్దపల్లిలా 938 మంది ఇది ఇండియన్ బ్యాంక్, రాంపల్లి 1241 మంది, తర్వాత ఈసాల తక్కలపల్లి 1369, సుల్తానాబాద్ 372. టోటల్గా 3,921 మందికి ఇవన్నీ కూడా 1 లాక్. ఇది ఫేజ్ 1 1 లాక్ 2,823 ఉన్నాయి, 1.5 5 ఉన్నాయి, మిగతా థర్డ్ ఫేజ్ ఇవన్నీ కూడా అయిపోతాయి. కలెక్టర్ గారు కూడా లెటర్ రాశారు గవర్నమెంట్కు, సంబంధిత కమిషనర్ గారికి. అవి కూడా అన్ని రుణమాఫీ జరుగుతాయి. మిగతాయి కూడా దగ్గర దగ్గర ఎంత లేదన్నా కూడా ఇప్పటికీ 51,000 చిల్లర మంది రైతులకు మన జిల్లాలో రైతు రుణమాఫీ జరిగింది. మిగతా ఇంకా 17,277 మందికి కూడా ఇప్పటి వరకు పంపడం జరిగింది. ఇంకా రైతుల దగ్గరికి వెళ్ళి ఎట్లెట్లనైతే వాళ్ళు అగ్రికల్చర్ అధికారులకు ఇస్తారు, అగ్రికల్చర్ అధికారులు వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ క్రోడీకరించి ప్రభుత్వానికి పంపిస్తారు. ఎట్లెట్లా పంపిస్తూ ఉంటామో అట్లా రుణమాఫీ అందరూ జరుగుతుంది. ఎవ్వరు కూడా మీ ద్వారా రైతులకు విజ్ఞప్తి ఏంటంటే ఏ రైతు కూడా అధైర్యపడవలసిన అవసరం లేదు. ఏ రైతు కూడా ప్రతిపక్షాల మాటలు పట్టుకొని మీరు ఎవ్వరు బెంగటిల్లవలసిన అవసరం లేదు. ప్రతి రైతుకు రుణమాఫీ జరుగుతుంది. ఆ దొంగ లెక్క ఉండదు. వాళ్ళు చేసినటువంటి మోసాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం చేయడానికి సిద్ధంగా లేదు. ప్రతి రైతుకు రైతు రుణమాఫీ జరుగుతుంది. మరి రైతు రుణమాఫీ జరుగుతూ ఉంది. మీరు దాన్ని మరిచి ఎంతసేపు కూడా ఈ ప్రభుత్వాన్ని బదనాం చేయాలి, ఈ ప్రభుత్వాన్ని ఏదో రకంగా ఇరుకున పెట్టాలి, ఈ ప్రభుత్వం రైతు రుణమాఫీ చేయలే అని చెప్పేటువంటి ప్రయత్నాన్ని మీరు ఈరోజు చేస్తూ ఉన్నారు. ఇప్పటికి దగ్గర దగ్గర ఎంత లేనా 22,37,848 అకౌంట్ల మరి వాళ్ళ డబ్బులు పడ్డాయి. దగ్గర దగ్గర 34,01,064 మంది మరి రైతులకు ఇవాళ రైతు రుణమాఫీ జరిగింది. మరి ఇంత జరుగుతూ ఉంటే మీరు అసలు రైతు రుణమాఫీ జరగలేదు, ఏదో జరిగిందనే విధంగా మీరు చెప్తా ఉన్నారు. ఇవాళ జరిగిన దానిలో కూడా 42 లక్షల రైతులకు ఇలా అకౌంట్ ఉంటే, రైతు రుణమాఫీ జరిగేది ఉంటే అలా 42 లక్షల అకౌంట్ల దాదాపు 2 లక్షల అకౌంట్ల ఇవాళ భర్త పేరు మీద భూమి ఉంటే భార్య పేరు మీద లోన్ తీసుకున్నారు. భార్య పేరు మీద భూమి పట్టా పాస్బుక్ ఉంటే భర్త ఇవాళ తీసుకున్నాడు, వాళ్ళు కాకపోతే వాళ్ళ కొడుకు తీసుకున్నాడు ఇవాళ. అట్లా దాంతో ఒక 1,70,000 1,80,000 అకౌంట్లు ఇవాళ ఆ రకంగా నిలిచిపోయినాయి. ఇంకొక దగ్గర దగ్గర 4 లక్షలు ఈ రాష్ట్రం మొత్తంలో ఒక 4 లక్షల వరకు తెల్ల రేషన్ కార్డు లేనటువంటి అకౌంట్లు ఉన్నాయి.
తెల్ల రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళు ఒక 4 లక్షల మంది ఉన్నారు. ఇంకా ఆధార్ నంబర్ కానీ మిగతా 2 లక్షల పైచిలకు రుణాలు బాకీ ఉన్నోళ్ళు కానీ ఈ రకరకాలతోని ఇంకొక 6-7 లక్షల వరకు ఇంకా ఈ రాష్ట్రంలో బాకీ ఉన్నారు. కొంతమంది మొత్తానికే ఒక 4-4.5 లక్షలు అసలు మొత్తానికే రుణం మొండి బకాయిలు ఉండి 2014 నుంచి అసలు రెన్యువల్ చేసుకుని వాళ్ళే ఈ రాష్ట్రంలో 4 లక్షల పైన ఉన్నారు. ఇంత లెక్కలు పెట్టుకొని ఇన్ని పెట్టుకొని ఇద్దరు బావా బొమ్మలు కలిసి మన దొంగ ఆట ఆడుకుంటా పోటీ పడుకుంటా ఇవాళ మీరు మాట్లాడుతూ ఉన్నారు. పాపం బండి సంజయ్ నిన్న మాట్లాడాడు, ఆయన లెక్కలు సరిగా చూసుకున్నట్టాడు, అవగాహన లేనట్టు ఆయన రాష్ట్ర హోంశాఖ మంత్రి, గతంలో బీజేపీ అధ్యక్షుడు చేసింది. అసలు అకౌంట్లే 42 లక్షల చిల్లరున్నాయి. మరి పాపం 60 లక్షల పైన ఆయన ఇక్కడ కనబడ్డారు. మన ఇండియాలో ఇట్లా భారతదేశంలో ఇట్లా అక్కడ ఇట్లా పేపర్ చూసుకొని ఆయన ఇక్కడ మాట్లాడుతాను. నేను హోంశాఖ సహాయ మంత్రి కదా, ఎందుకంటే దేశ లెవెల్ ఎక్కువ ఉంటుంది ఆయనకు. ఆయన ఇవాళ మర్చిపోయి 60 లక్షలు అంటే మేము ఎక్కడ తిరిగినా మా కమిషనర్ సాబ్ మేము ఏడెన్నికలు అయినా 60 లక్షలు దొరుకుతలేము. ఎట్లా ఇటు నుంచి ఎటుకు వచ్చినా కంప్యూటర్ ఇటు నుంచి అటు వచ్చినా అటు నుంచి ఇటు వచ్చినా 42 లక్షలు దాటలేదు. కాబట్టి మీ వృధా ప్రయత్నాలను మానుకోండి. ఇవాళ బ్రహ్మాండమైనటువంటి రైతు రుణమాఫీ జరుగుతుంది రాష్ట్రంలో. రైతులు ఎవ్వరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. పెద్దపల్లి జిల్లాలో కూడా బ్రహ్మాండంగా ఇవాళ రైతు రుణమాఫీ జరుగుతూ ఉంది. పెద్దపల్లి నియోజకవర్గంలో బ్రహ్మాండంగా రైతు రుణమాఫీ జరుగుతూ ఉంది. ఇవాళ ఏదైతే పెద్దపల్లి జిల్లా మొత్తంలో దగ్గర దగ్గర 58 రైతు సెంటర్లు ఉన్నాయి. రైతు సెంటర్లలో అక్కడ ఏఈఓలు కానీ ఏఓలు కానీ రెగ్యులర్గా ఉంటా ఉన్నారు. ప్రతి రైతులు ఇక్కడ పెద్దపల్లి నియోజకవర్గంలో 28 రైతు వేదిక సెంటర్లు ఉన్నాయి. మీకు ఏది ఉన్నా అక్కడికి వెళ్ళండి, అక్కడికి వెళ్ళి అక్కడ మీరు రైతులను నేరుగా కలవండి, రైతులు నేరు రైతు ఇప్పుడు అధికారులను కలవండి, మీ ఇబ్బందులు ఏమైనా ఉంటే అధికారులు చెప్పండి, రాతపూర్వకంగా ఇవ్వండి. మీకు అన్ని ప్రాబ్లమ్స్ ప్రభుత్వం సాల్వ్ చేయడానికి ఉంది, అందరికీ రైతు రుణమాఫీ చేయడానికి ఉంది. మీరు ఎవ్వరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఏ రైతు కూడా దొంగలను నమ్మకుండా, వాళ్ళు దొంగలు, గతంలో మీరు మోసం చేసినట్టు మేము మోసం చేసే ఆలోచన ఈ ప్రభుత్వానికి లేదు. కాంగ్రెస్ అంటేనే రైతు ప్రభుత్వం. గతంలో కూడా రైతు రుణమాఫీ చేశాం, ఇవాళ కూడా రైతు రుణమాఫీ బ్రహ్మాండంగా నడుస్తా ఉంది. దాన్ని మీరు ఓర్చుకోలేకపోతా ఉన్నారు. ఏమైంది? ఇలా ఎసరే నడుస్తాను, నీకు అన్నం ఉడకలే. ఇవాళ ఎసరు మీదనే ఉంది. ఇంకా ఆ ఎసరు మీదనే మీరు ఇలా అన్నం అయిపోయింది, తిన్నారు, అరిగింది, అయిపోయింది అన్నట్టుగా ఇవాళ మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఇది నిరంతరం జరిగే ప్రక్రియ. ఇంకా ఈ నెల 31 దాకా మేము దరఖాస్తులు స్వీకరిస్తాం. అర్హులైన వాళ్ళందరికీ రైతు రుణమాఫీ అవుతుంది తప్పకుండా. ఇవాళ రేషన్ కార్డు లేని వాళ్ళకి ప్రతి ఇంటికి అగ్రికల్చర్ ఆఫీసర్స్ వెళ్ళి ఏవో కానీ ఏఈఓ కానీ అక్కడికి వెళ్ళి వాళ్ళ దగ్గరికి సమాచారాన్ని తీసుకొని ప్రభుత్వానికి నివేదిక పంపించి మళ్ళీ రైతు రుణమాఫీ చేసే బాధ్యత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఈ ప్రజా ప్రభుత్వాన్ని.
మీ తాటాకు సప్పులకు, మీరు బెదిరింపులకు, మీ మాయ మాటలకు, మీ మోసపూరితమైనటువంటి స్టేట్మెంట్లకు దయచేసి రైతులు ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రుణమాఫీ అంటే వాళ్ళు గతంలో మోసం చేసింది కాబట్టి మేము కూడా అట్లా చేస్తామని ఇట్లా వాళ్ళు ఆలోచించుకుంటా ఉన్నారు. రైతు రుణమాఫీ జరిగిన వాళ్ళు గత 10 ఏళ్ల ఏ రైతన్న రుణమాఫీ జరిగిన తర్వాత ఏ ఒక్క బ్యాంకులన్నా క్రాప్ లోన్ తీసుకున్నాడా మీ 10 ఏళ్ల ప్రభుత్వాలు అని చెప్పి అయ్యా కేటీఆర్ గారు, హరీష్ రావు గారిని అడుగుతా ఉన్నా. ఇవాళ మా ప్రభుత్వంలో రైతు రుణమాఫీ జరుగుతూ ఉంటే ఏకకాలంలో 1,00,000 రూపాయలు, ఏకకాలంలో 1.5 లక్షలు, ఏకకాలంలో 2 లక్షలు ఏ బ్యాంకు కన్నా వెళ్ళండి. ఇవాళ రైతు రుణమాఫీ జరిగితే తెల్లారు లేదు మరునాడు బాధప్తా మళ్ళీ ఆ రైతుకు ఆ బ్యాంకుల రుణం ఇచ్చేటువంటి అవకాశాన్ని కల్పించింది మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇలా మీరేమనుకుంటా ఉన్నారంటే గతంలో మీరు మోసం చేసింది కదా, మళ్ళీ మళ్ళీ ఆ రకంగా మోసం చేయాలని చెప్పి మీరు భావిస్తూ ఉన్నారు. మాకు అర్థమవుతలేదు. కానీ అసలు మీరు ఎందుకంత ఉలిక్కి పడతా ఉన్నారు, ఎందుకంత ఉరుకులాడుతూ ఉన్నారు, ఎందుకంత ఎగిరిగిరి పడతా ఉన్నారు? ఏమైంది, ఏం జరిగింది? 6 నెలలకే ఏదో కోల్పోయినట్టు, ఏదో కుంపలు మునిగిపోయినట్టు, ఇక ఈ రాష్ట్రాన్ని ముంచింది చాలది, ఇంకేమైనా ముంచుకుందాం, ఇంకేమైనా దోసుకుందాం అనేటువంటి ఆలోచనతో ఇవాళ మీరు ఊగిసలాట ఆడుతూ ఉంటే మాకంత ఇబ్బంది అనిపిస్తూ ఉంటుంది. మేము చూడలేకపోతా ఉన్నాం మా కళ్ళతో. ఎందుకంటే ఇవాళ మేము ప్రతిపక్షాల 10 ఏళ్ళు పోరాటం చేసినాం. తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అయినా ఈ దేశంలో సోనియా గాంధీ గారు పెద్ద మనసు వేసుకొని ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చి తెలంగాణ ఆత్మగౌరవాన్ని కాపాడి ప్రజల ఆకాంక్షను కాపాడినటువంటి ఈ రాష్ట్రంలో 2 సార్లు మీకు అవకాశం ఇస్తే దోసుక తిన్నారు ఈ రాష్ట్రాన్ని. దోసుక తిన్న చాలక మళ్ళీ ఇవాళ రైతు రుణమాఫీ జరుగుతూ ఉంటే, రైతు రుణమాఫీ జరుగుతూ ఉంటే హర్షించేది పోయి, స్వాగతించేది పోయి, మీరు ఇవాళ కకృతి పడి ఇవాళ రైతులను మీరు ఏదో జరిగింది రైతులకు ఏదో అంతకుముందు మేము బ్రహ్మాండంగా చేసినాం, మేము చేస్తే బద్దలైపోయింది రాష్ట్రం అంతా, ఇంత రుణమాఫీ ఎక్కడ జరగలేదు ఈ దేశంలో. 1,31,913 మంది రైతులకు మీరు రైతు రుణమాఫీ చేసారు. అది ఎన్ని సంవత్సరాలు చేసారు? 4 సంవత్సరాలు చేసారు రైతు రుణమాఫీ. 4 సంవత్సరాలు అయితే రైతులకు మీరు చేసినటువంటి రైతు రుణమాఫీ వడ్డీకి సరిపోలేదు. వడ్డీకి సరిపోకపోను అసలు మొత్తం బ్యాంకులలో అట్లే ఉంది. కానీ ఇవాళ మళ్ళీ 2018 ఎన్నికలప్పుడు చెప్పారు, మీరు ఎంతమంది చేసారంటే 23,61,899 మంది రైతులకే మీరు రైతు రుణమాఫీ చేశారు. అది ఎప్పుడు చేసారు? 2018-19 చేయలే, 19-20 చేయలే, 2021 కేవలం 2,96,000 పైచిలుకు మందికి 408 కోట్ల 35 లక్షల రైతు రుణమాఫీ చేసారు మీరు.
కానీ దాంతోనే ఏ రైతు కూడా ఉపయోగం జరగలేదు. మీరు చేసినటువంటి రైతు రుణమాఫీతోని రైతుకు వడ్డీ పోలే. మరి ప్రతి 6 నెలలకు ఒకసారి ఖరీఫ్ సీజన్లో కానీ రబీ సీజన్లో కానీ రైతే పోయి బ్యాంకులలో ఆ రుణాన్ని రెన్యువల్ చేసుకుంటూ మరి 6 నెలలకు ఒకసారి వడ్డీ కట్టుకుంటూ వచ్చిండు. మళ్ళీ 2021-22 సంవత్సరంలో 3,88,908 మంది రైతులకు రైతు రుణమాఫీ చేశారు. అది కూడా ఎంత? 1339 కోట్ల 5 లక్షల రుణమాఫీ మాత్రమే మీరు చేసారు. మళ్ళీ 2023-24 ఫస్ట్ ఫేజ్లో 10,08,000 చిల్లర మంది రైతుల రుణమాఫీ చేశారు. అదెంత చేశారు? 6,763 కోట్ల 37 లక్షలు చేశారు. మళ్ళీ సెకండ్ ఫేజ్ ఏది అదే నెల 2 నెలల తర్వాత మళ్ళీ సెకండ్ ఫేజ్లో 6,07,000 చిల్లర మంది రైతులకు చేశారు. ఎంత చేసారు? 4,818 కోట్ల 24 లక్షల రూపాయలు మీరు రైతు రుణమాఫీ చేశారు. మొత్తం కలిసి 13,329 కోట్ల రూపాయలే మీరు రైతు రుణమాఫీ చేసారు. సెకండ్ ఫేజ్లా మీరు చేసిన రైతు రుణమాఫీ 23,61,899 మంది రైతులకు. అంటే మీరు ఇక్కడ దీని మీద కనబడుతుంది, కానీ మీరు ఏం చేసారు? ఏకకాలంలో రైతు రుణమాఫీ చేయలేదు. ఫస్ట్ విడతల 4 సార్లు చేశారు, సెకండ్ విడతల మొత్తం దాన్ని 4 సార్లు చేసారు. మొత్తం మీరు చేసినటువంటి రైతు రుణమాఫీ రైతులకు వడ్డీ కింద సరిపోలేదు. అయ్యా కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, మీకు చీము నెత్తురుంటే మా ముఖ్యమంత్రిని ఎక్కడికైనా రమ్మన్నారు కదా. నేను చెప్తా ఉన్నా, ఈ పెద్దపల్లి నియోజకవర్గంలో, పెద్దపల్లి జిల్లాలో, తెలంగాణ రాష్ట్రంలో ఈ రైతు రుణమాఫీ విషయంలో మీరు ఎక్కడికి వస్తారో చెప్పుని, మేము కింద ఎమ్మెల్యేలు మొత్తం మీరు ఎక్కడ మేము మా రుణమాఫీ ఎట్లుంది, మా రుణమాఫీతోని మా రైతులు ఎంత సంతోషంగా ఉన్నారు, మేము చేసిన మా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతు రుణమాఫీ అయితే ఇలా రైతులు ఎంత సంతోషిస్తారో ఒకసారి మనం రైతుల దగ్గరికి వెళ్తే వెళ్తుంది. మీరు దాన్ని మనిషి ఎంతసేపు రుణమాఫీ జరగలేదు, రుణమాఫీ కాలేదు, 31,000 కోట్లు అన్నారు కదా, 17,000 కోట్లు అన్నారంటే రైతు రుణమాఫీకి జరుగుతూ ఉంది. మొత్తం ఈ రాష్ట్రంలో 42 లక్షల రైతుల అకౌంట్లు ఉన్నాయి. 42 లక్షల అకౌంట్లలో మిగతా దగ్గర దగ్గర ఇప్పుడు ఎంత అంటే 22 లక్షల పైసలకు రైతులకు ఇవాళ.